బాగుందే.
చాలా అమ్మ ఫోటోలు కూడా తీయ.
ఓ డిసప్పాయింట్మెంట్ లేదైతే.
నాన్నగారు ముందరిపోతున్నారు. View view view
ఉండు ఉండు ఆర్ని, ఒక్క నిమిషం.
Last
ఒక నాన్నగారు. అవునవును.
Hi hello friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో గ్లాస్ బ్రిడ్జ్కి అయితే వెళ్ళామన్నమాట. గ్లాస్ బ్రిడ్జ్ పెట్టి నెల రోజులు అయితే అయిపోయిందండి. మేము వెళ్దాం వెళ్దాం అనుకున్నాం, కానీ కొంచెం రష్గా ఉంటుంది కదా అని కొంచెం వెయిట్ చేసామన్నమాట. ఇంక ఇప్పుడైతే వెళ్దామని చెప్పి గ్లాస్ బ్రిడ్జ్కి అయితే వెళ్దామని బయలుదేరాము. మధ్యలో ఆగి సంపత్ వినాయక టెంపుల్ దగ్గర దండం పెట్టుకున్నామన్నమాట. సంపత్ వినాయక టెంపుల్లో మేము ఇది వెళ్ళింది ఈరోజు 31 డిసెంబర్ అనమాట. అందుకని న్యూ ఇయర్ వస్తుంది కదా మరుసటి రోజే, అందుకని పువ్వుల డెకరేషన్ అది కూడా చాలా బాగా చేశారండి. సంపత్ వినాయకుడి దగ్గర దండం పెట్టుకున్న తర్వాత ఇంకా కైలాసగిరి అయితే వచ్చేసాము. చాలా రష్గా ఉందండి ఈరోజు అయితే 31 డిసెంబర్ కదా, అందరూ కూడా చాలా ఎక్కువ మంది వచ్చారనమాట. కింద కార్లు టోల్ గేట్ ఉంటుంది, ఆ టోల్ గేట్ దగ్గర కూడా మాకు ఒక 10-15 మినిట్స్ అయితే పట్టింది కారు లోపలికి రావడానికి. ఇదిగోండి పక్కన కూడా చూసారా, చాలా వెహికల్స్ అన్నీ పార్క్ చేసి ఉన్నాయి, చాలామందే ఉన్నారండి. క్యూ లైన్లో కూడా మాకు దగ్గర దగ్గర ఒక 2 అవర్స్ అయితే పట్టింది గ్లాస్ బ్రిడ్జ్ మీదకి ఎక్కడానికి. Queue line, glass bridge price, ticket price ఎంత, ఇవన్నీ గ్లాస్ బ్రిడ్జ్ గురించి డీటెయిల్స్ ఇవన్నీ ఈ వీడియోలో షేర్ చేస్తాను. మీరు కనుక నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వీడియోని చూసి వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదండి, ఇదే గ్లాస్ బ్రిడ్జ్ క్యూ లైన్ అనమాట. చాలా జనాలు ఉన్నారండి. మేము వెళ్ళేటప్పటికి 4 అలా అయితే అయిందనమాట. ఇంకా మేము కూడా కారు దిగి ఇంకా మేము వచ్చేసాము. మా హస్బెండ్ కార్ పార్కింగ్ చేయడానికి అయితే వెళ్ళారు.
ఇప్పుడు గ్లాస్ బ్రిడ్జ్కి టికెట్స్ అయితే తీసుకోవాలి. టికెట్స్ తీసుకోవడానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇదిగోండి, ఇక్కడ ఒక కౌంటర్ ఉంది కదా, అదే టికెట్స్ కౌంటర్. ఆ టికెట్స్ తీసుకొని వచ్చి మనం ఈ క్యూ లైన్లో నుంచోవాలి. అప్పుడు మనం ఈ రైట్ సైడ్కి వెళ్తే గ్లాస్ బ్రిడ్జ్ అనమాట. ఆ బ్రిడ్జ్ ఎక్కడానికి అక్కడికి వెళ్ళొచ్చు. ఇంకా మేము టికెట్స్ అయితే తీసుకున్నామండి. టికెట్స్ మామూలుగా అయితే ఒక్కొక్కరికి 250 రూపీస్. న్యూక్లియర్ ఫ్యామిలీ అంటే ఒక కిడ్ ఉన్న ఫ్యామిలీ అయితే 650 రూపీస్. మొత్తం family combo 2 parents 2 kids అయితే 800 రూపీస్ అనమాట. మాకైతే 900 రూపీస్ అయినాయండి టికెట్స్కి. మేము టికెట్స్ తీసుకొని వచ్చి ఈ క్యూ లైన్లో నుంచున్నాం అనమాట. ఈ క్యూ లైనే మాకు దగ్గర దగ్గర 2 అవర్స్ అయితే పట్టిందండి. మేము అంటే 4:10 అలా వచ్చాము క్యూ లైన్లోకి. మేము ఒక 10 మినిట్స్ ఉంది 6కి అనగా అప్పటికి గ్లాస్ బ్రిడ్జ్ దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. ఇక్కడ పక్కనే కాఫీ, టీ, బేకరీ ఐటమ్స్, ఇంకా స్నాక్స్ ఇవన్నీ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. పఫ్స్ కానీ సమోసాస్ కానీ ఇవన్నీ కూడా మేము కూడా పిల్లలు తింటానన్నారని సమోసా, చికెన్ రోల్ ఇవన్నీ అయితే తీసుకున్నాము. తీసుకొని చాలాసేపు వెయిటింగ్ టైం ఉంది కదా అని చెప్పి కొంచెం అలా అలా తిన్నామన్నమాట. తిన్న తర్వాత ఇంకా కాసేపు వెయిట్ చేసిన తర్వాత చూడండి మా వెనకతలు కూడా ఇంకా ఎంత క్యూ లైన్ ఉందో. ఇదైతే గ్లాస్ బ్రిడ్జ్ నమూనా అన్నమాట. ఈ గ్లాస్ బ్రిడ్జ్ ఓపెనింగ్ టైమింగ్స్ అయితే మార్నింగ్ 8 నుండి ఈవినింగ్ 8 వరకు అంటండి. మనకి వ్యూ అయితే చాలా బాగా కనపడుతుంది. తప్పకుండా ఒకసారి వెళ్ళి చూడొచ్చు అని అయితే చెప్తాను నేనైతే. చాలా బాగుందండి. దానిపైకి ఎక్కిన తర్వాత చాలా థ్రిల్లింగ్గా అనిపించింది అనమాట. ఎప్పుడూ ఎక్స్పీరియన్స్ చేయలేని వాళ్ళకి ఇదైతే చాలా మంచి ఎక్స్పీరియన్స్ అని చెప్తాను. ఇలాంటి బ్రిడ్జెస్ నాకు తెలిసి ఇండియాలో అయితే ఇదే ఫస్ట్ అనుకుంటండి. సెంటిలివర్ గ్లాస్ స్కై వాక్ అంటారు దీన్ని. 55 మీటర్స్ ఉంటుందన్నమాట. దీని అంటే మనం వాక్ చేసే డిస్టెన్స్ అంతా కూడా 55 మీటర్స్ ఉంటుంది ఈ బ్రిడ్జ్ అంతా కూడా. ఇది tough and glass multi layer గ్లాస్తో తయారు చేశారనమాట. ఇది ఒక్కొక్క గ్లాసు మనం నడుచుకొని వెళ్తాం కదండి, అది పొడుగ్గా ఉంటుందన్నమాట ఒక్కొక్క గ్లాసు. ఆ గ్లాస్ వెయిట్ ఒక్కొక్కటి 500 kgs wait ఆగుతుందంట ఆ గ్లాస్ అయితే. ఇదిగోండి, మేము ఇక్కడికి వచ్చింది 4 అని చెప్పాను కదా. మేము ఇక్కడ ఇంకా క్యూ లైన్లో ఉండంగానే దగ్గర దగ్గర చీకటి పడుతూ ఉందన్నమాట. మనకి లైట్స్ కూడా వేశారు. మేము డే వ్యూ చూసాము, నైట్ వ్యూ కూడా చూసాము. డే వ్యూలో కూడా చాలా బాగుంది బ్రిడ్జ్ అయితే. నైట్ వ్యూలో అయితే ఇంకా ఇంకా బాగుందన్నమాట. ఆ లైట్స్ అన్నీ వెలిగించి అవన్నీ కూడా మనకి జెండాలో మన ఇండియా ఫ్లాగ్లో మనకి ఎన్ని కలర్స్ ఉంటాయో ఆ కలర్స్ అన్నీ కూడా ఇక్కడ మనకి పెట్టారు.
ఇండియా ఫ్లాగ్ని రిప్రజెంట్ చేసేటట్టయితే. మేము లైన్లో ఉండంగానే చాలా ఫీల్ అవుతూ ఉన్నామండి. అంటే చీకటి పడిపోతుంది కదా, వ్యూ అది సరిగ్గా కనిపించదేమో అని చెప్పి చాలా డిసప్పాయింట్ అయిపోయామన్నమాట. అందులోనూ వింటర్ ఒకటి కదండి, ఫాగ్ ఉంది మొత్తం అంతా కూడా, అందుకని చాలా డిసప్పాయింట్ అయ్యాం. కానీ వ్యూ అయితే మాకు చాలా బాగా కనిపించింది. ఇదిగోండి ఇంకా దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ ఒక చిన్న గేట్లా ఉంటుంది, అక్కడ ఒక అబ్బాయి ఉన్నాడు చూసారా. ఆ అబ్బాయి అయితే సాక్సెస్ ఇస్తున్నాడు అనమాట. ఇలా యూజ్ అండ్ త్రో సాక్స్లు ఉంటాయి కదా, ఆ సాక్సులు చెప్పులు వేసుకొని వచ్చిన వాళ్ళందరికీ కూడా ఆ సాక్స్లు అయితే ఇస్తున్నాడు. షూ వేసుకొని వచ్చిన వాళ్ళందరూ అయితే సాక్సులతోనే ఉంటారు కాబట్టి వాళ్ళు అలాగే వెళ్ళొచ్చు. మిగిలిన చెప్పులు వేసుకున్న వాళ్ళందరూ అయితే ఈ సాక్సెస్ వేసుకునే వెళ్ళాలండి బ్రిడ్జ్ మీదకి అయితే కంపల్సరీగా. ట్రిప్కి 35 to 40 మెంబర్స్ని అయితే అలౌ చేస్తున్నారు. వాళ్ళు వెళ్ళి ఒక 8 to 10 minutes వాళ్ళు అక్కడ ఉండి బ్రిడ్జ్ని, వ్యూని మొత్తం అంతా ఎంజాయ్ చేసి అప్పుడు వాళ్ళని వచ్చేయాలి అని అనౌన్స్ చేస్తున్నారు. వాళ్ళు వచ్చిన తర్వాత అప్పుడు మిగిలిన వాళ్ళని, మిగిలిన బ్యాచ్ని పంపిస్తున్నారనమాట. ఇలా బ్యాచెస్ వైజ్గా అయితే పంపిస్తున్నారండి. వ్యూ చూసారా ఎంత బాగుందో.
మా గట్టి పట్టుకోయే బాబు. కింద కనపడాలి. నాన్నగారు ముందెళ్ళిపోతున్నారు. View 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 view. భయం వేస్తుంది కదా నీకు?
అవునరా, నువ్వు వెళ్ళిపోరా, ముందు వెళ్ళిపోతే.
నాకు భయం వేస్తుంది.
ఉండు ఉండు ఆర్ని ఒక్క నిమిషం.
చూసారు కదండి మా ఎగ్జైట్మెంట్. వ్యూ అయితే ఇక్కడ నుండి చాలా బాగా కనపడుతుందండి. కాకపోతే నడుచుకొని వచ్చేటప్పుడే, బ్రిడ్జ్ ముందుకి నడుచుకొని వచ్చేటప్పుడు కిందకి చూస్తూ నడుస్తుంటే కొంచెం భయంగా అయితే అనిపించింది అనమాట. ఈ చివరికి వచ్చేటప్పటికి, బ్రిడ్జ్ చివరికి వచ్చేటప్పటికి బ్రిడ్జ్ అయితే ఊగుతుంది. అంటే తాళ్ళు సహాయంతోనే ఉంది కదండి బ్రిడ్జ్, అదైతే గాలికి ఊగుతుందనమాట. అక్కడ కూడా కొంచెం భయం అయితే వేసింది, కానీ చాలా థ్రిల్లింగ్గా అనిపించింది మాకైతే. ఈ గ్లాస్ బ్రిడ్జ్ చూసేసిన తర్వాత MVP కాలనీలో క్రాఫ్ట్ బజార్ అని పెట్టారండి, అక్కడికైతే వెళ్ళాము. అక్కడ 1 గ్రామ్ గోల్డ్ షాపింగ్ అయితే చేశాను అనమాట. అది నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను.
ఈ గ్లాస్ బ్రిడ్జ్ అయితే తప్పకుండా ఒకసారి ఎక్స్పీరియన్స్ చేయొచ్చండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.